రాహుల్ మరియు విక్కీ చిన్ననాటి మిత్రులు. వీరిద్దరూ సాహసాలకు శ్రద్ధగలవారు. ఒకరోజు వీరు అడవిలో క్యాంపింగ్కు వెళ్లారు. పచ్చని చెట్లు, పక్షుల కిలకిల ధ్వని మధ్యవారు స్వేచ్ఛగా సాగపోతుండగా పొద్దుపోయిన తర్వాత తప్పిపోయారు. ఆ సమయంలో వాళ్లను ఓ గుర్తు తెలియని గ్యాంగ్ చుట్టుముట్టింది. చేతుల్ని కట్టేసి ఓ పాత గుడిసెలో బంధించారు. గ్యాంగ్ నాయకుడు వారిని అనుమానిస్తూ అడిగాడు, మీరు వేటగాళ్లా? పోలీసులారా? రాహుల్ భయంతో ఊపిరి తీసుకోలేకపోయాడు. కాని విక్కీ చక్కగా సమాధానం ఇచ్చాడు. మేము పల్లెవారమే, సాహసం కోసం వచ్చాం. మాకు ఏమాత్రం సంబంధం లేదు మీ పనులకు. గ్యాంగ్ వాళ్లను నమ్మలేదు. ఓ అరణ్యంలో వారిని దాచిపెట్టారు. కాని ప్లాట్ ట్విస్ట్ అదే క్షణంలో వచ్చింది. విక్కీ జేబులోంచి ఒక చిన్న ట్రాకింగ్ డివైస్ బయటికి తీసి ఆన్చేశాడు. రాహుల్ ఆశ్చర్యపోయాడు. ఇది నీ దగ్గరెప్పటినుంచే ఉంది? విక్కీ చిరునవ్వుతో అన్నాడు. నాకు ముందే అనుమానం వచ్చింది. నేను ఇంటెలిజెన్స్ విభాగంలో పనిచేస్తున్నాను. ఈ గ్యాంగ్ కోసం మాకు సమాచారముంది. కొద్ది నిమిషాల్లో హెలికాప్టర్ శబ్దం వినిపించింది. పోలీస్ కమాండోలు దూసుకొచ్చారు. గ్యాంగ్ అరెస్టయ్యింది. ఆ రోజు రాహుల్ నిజంగా అర్థం చేసుకున్నాడు. తన స్నేహితుడు కేవలం సాహసికుడు మాత్రమే కాదు, దేశ సేవకుడు కూడా.